ఏం ఫ్రెండ్స్, bigg Boss అన్న పంపుతారా ఫ్రెండ్స్?
ఏం చేస్తావు bigg Boss పోయి? గొద్దా మూసుకో, గొర్రెలు కాసుకో పోయ్.
గొర్రెల కన్నా
bigg Boss అంటే bigg Boss, ఏం పని bigg Boss రా?
ప్రపంచం అంతా చేయండి ఫ్రెండ్స్.
ఏంది
ఏం చూడండి ఫ్రెండ్స్, ఎండకి వానకి, ఎండనక వానక వరదనక నీరునక దుప్పనక రాయనక కోడి కూసమైన రాడి పామునక తేలునక కుండినక పామక నేలక సిక్కుమక రాయక కట్టెక రాయక సుప్పులక సిక్కుమక అన్నము గూడనక ఎండనక వానక వరదనక నీడనక రాయనక కోడినక గూడునక
ఎవడిగా బడి ఓ కట్టనక గూగుగాను గూడనక తడకనక అనగా ఎవరిగా ఏమన్నారు నిన్నే? అమ్ముకొని బడి ఓ ఏడుకుంటే ఇవన్నీ రామని గొర్రెలు ఎవడికనా?
వానక వాననక వానక గూనక కూరకంట చట్నీ అంట దోశ. అంతే ఫ్రెండ్స్.
bigg Boss కి ఏంటి వాళ్ళు అనిపిస్తుంది నీకు?
ఒకసారి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒకరన్నా లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఎక్కడట్లే మళ్ళీ దినామోటి పెడతావు వీడియో లైక్ చేసేకి, రోజు ఒకటి పెడతావు కదా వీడియో.
ఏం ఫ్రెండ్స్, ఒకరన్నా ఫ్రెండ్స్, ఒకరన్నా ఫ్రెండ్స్, ఒకరన్నా
లేకపోతే వీడియోలు పెట్టినవరా నువ్వు యూట్యూబ్లోను లైక్ చేసే వాళ్ళు.
ఫ్రెండ్స్, ఒక్కరన్నా లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ బెల్ టంగ్ టంగ్ కొట్టి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏం ఫ్రెండ్స్ ఇంతగా ఫ్రెండ్స్ వేస్ట్ ఫ్రెండ్స్ మీరు.
ఈ పొద్దు నుంచి అన్నా రోజు వీడియోలు పెట్టు, లైక్ చేస్తా. నువ్వు పుణ్యానికి అమావాస్యానికి నువ్వు వీడియోలు పెడితే ఎవరు లైక్ కొడతాడన్నా నిన్నే?
మేము పెడతాలే ఫ్రెండ్స్, పెడతా ఫ్రెండ్స్. ఇంకా రేపు నుంచి ఇంకా continue friends, all the best. ఒక లైక్ అని చేయండి ఫ్రెండ్స్. పక్కన
లైక్ చేస్తారు లోడుగా, రెండు చేస్తారు లేవు వీడియోలు తీయాల నువ్వు ఎప్పుడో.
సీతాను ఫ్రెండ్స్, పక్కన సబ్స్క్రైబ్ ఉంటుంది, టైం టైం కొట్టి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏం ఫ్రెండ్స్ ఒకరు కూడా లేక,
నిన్ను కానీ కొడతారు, లేదా తప్పు మాట్లాడితే నిన్ను కానీ కొడతారు, గంటను కానీ నిన్ను కానీ సాధింగుతారు
ఏం ఫ్రెండ్స్ ఒకరు కూడా లైక్ లేకుండా ఏం ఫ్రెండ్స్ మీరు, ఏం ఫ్రెండ్స్ మీరు.
చేస్తారు. కానీ కొంచెం వెనక్కి పో.
సరే సరేలే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
ఏం అప్పుడే
చాలేం ఫ్రెండ్స్.
ఏ
చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు ఎట్లా మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. గొర్రెలు ఏదైనా చూసారా ఫ్రెండ్స్, ఏదైనా ఉందో లేదో, ఏదైనా పాము తేలు, పాము కుందిలో ఉడుము ఉడత, ఉడుము పాము తేలు మటిగప పురుగు, మళ్ళా ఏదైనా ఏదైనా మేక పోతు తోక.
బా ఎక్కడ బా చా తోక
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మేకలు ఫ్రెండ్స్. అప్పుడు దొంగలు చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మేకలు విని ఫ్రెండ్స్. ఏంటి ఫ్రెండ్స్ మీరు అంత సబ్స్క్రైబ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ మీరు? ఏంటి ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి ఫ్రెండ్స్ మీరు తలకాయ తింటారు ఫ్రెండ్స్, నన్ను తింటారు తలకాయ మీరు. ఏమో మీకు తెలుసు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నీకు బాగా లైక్ చేస్తే వీడియో అన్న బాగా లైక్ చేయండి ఫ్రెండ్స్. నీకు వీడియో ఇంకా నచ్చితే ఇంకా లైక్ కొట్టి ఇంకా ఇంకా ఎక్కువ కొట్టండి ఫ్రెండ్స్ లైక్. చూడండి ఫ్రెండ్స్, ఏం ఫ్రెండ్స్ ఈ కష్టం చూడండి ఫ్రెండ్స్, ఏం కష్టం, వానలే ఎండలే సిక్కుములే బువ్వలే క్యారీలే ఇవాళ పొద్దు అన్నంలే 3 గంటల పువ్వు తినేది. ఏంది ఫ్రెండ్స్ ఇది కథ ఫ్రెండ్స్?
ఇవన్నీ బడి పోతే ఏంటుకుంటాయి ఫ్రెండ్స్? బడి ఓ ఫ్రెండ్స్, ఓ ఫ్రెండ్స్, ఏడుకొచ్చినావు గొర్రెల కాడి చదువు ఏంటికి రాదు ఫ్రెండ్స్?
చూడు ఫ్రెండ్స్, ఏం ఫ్రెండ్స్ చదువు రాక, ఏం ఫ్రెండ్స్ చదువు రాక
గొర్రెలు కాసేది కానీ రాదు ఫ్రెండ్స్ మళ్ళా నీకు.
ఏం చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడు చదువు ఎట్లా ఫ్రెండ్స్. ఏం అవసరం పడుతుంది చూడు ఫ్రెండ్స్, ఎండకి వాన గాలి తుఫాను ఓ పక్కల ఒక మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు లోపల చూడండి ఫ్రెండ్స్ పోయేది.
బా బా
ఏంది ఫ్రెండ్స్ మీరు తలకాయ తింటారు ఫ్రెండ్స్?
నువ్వు తింటున్నావు వాళ్ళని, వాళ్ళు కాదు.
ఏంది వేస్ట్ చూడండి ఫ్రెండ్స్. ఒలొచ్చిన మళ్ళీ లెక్క 2000 పెట్టి కొనుక్కున్నామేమో ఒలొచ్చాను ఫ్రెండ్స్.
ఓనాడు మేలే
ఓనాడు మీద చూడండి ఫ్రెండ్స్, నన్ను తిరిగి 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 చూడండి ఫ్రెండ్స్. ఏం చూడండి ఫ్రెండ్స్, మీరు చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, 2000 లెక్క పెట్టి కొన్నామే దీన్ని చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒలొచ్చాను ఏది వరవన్నది మీద తెస్తారు ఫ్రెండ్స్. మీ అత్త ఇంకా దెబ్బలు దెబ్బలు చూడండి ఫ్రెండ్స్. ఏం ఫ్రెండ్స్ అది మేసేది? నువ్వని తప్పు ఫ్రెండ్స్, సబ్సిడీ అని చెప్పండి ఫ్రెండ్. ఏంటి ఫ్రెండ్స్ మీరు ఇట్లా తలకాయలు తింటారు నన్ను? తలకాయలు తినకుండా సబ్సిడీ అని అయితే ఏం ఫ్రెండ్స్ మీకు డబ్బులన్నా వస్తుంది, bigg Boss అన్నా పంపించాం ఫ్రెండ్స్ మీకు. తెల్ల తెల్ల ఫ్రెండ్స్ మీకు తెల్ల ఫ్రెండ్స్ మీకు ఏమన్నా ఎట్లా మాట్లాడేది ఏం కథ? సన్నగా బీదో తెల్ల చెప్పు ఫ్రెండ్స్. మీకు చెప్పిన యాదో నాలుగన్నా సబ్సిడీ చేస్తే, నాలుగైనా సబ్సిడీ చేస్తే ఏమన్నా లైక్ అని అవుతుంది ఫ్రెండ్స్. పక్కన సబ్సిడీ కొట్టండి, బెల్లి కొట్టండి, టన్ టన్ అవుతుంది, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ వీడియోని పాపం యాదో అవసరం పడక చదువు రాక ఏం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఏం అవసరం మాకు. రాళ్ళు వాన చుట్టూ చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు చూడండి ఫ్రెండ్స్, కంపలు సొప్పులు చూడండి ఫ్రెండ్స్, అట్లా చూడండి ఫ్రెండ్స్. బట్టలు ఫ్రెండ్స్ అట్లా మాసిపోయినాయి బట్టలు. అబ్బలే ఫ్రెండ్స్, గొర్రె కాడ ఉన్నప్పుడు నుంచి నీళ్లు లే వాన లే. ఏంది ఫ్రెండ్స్ మాకు ఎంత అవసరం పెట్టావు ఫ్రెండ్స్ నువ్వు?
వాళ్ళేంటి పెట్టినారు, నువ్వు పెట్టుకున్నావు.
పెట్టారు ఫ్రెండ్స్ అట్లా
ఏంటి పెడతారన్నా బడి పోతే ఇవన్నీ ఎంటుకుంటాయన్నా?
పెట్టారు ఫ్రెండ్స్. ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, మన చదువు రాలే.
ఏంటిరా చదువు బడి పోతే కదా వచ్చేది.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, మన చదువు రాక ఏం చేస్తాం సార్? ఇంకా గాడిద కష్టపడి
పోయి బడిలే పోయి ఇంకా టీచర్లకి లవ్ లెటర్లు రాస్తే ఆడొస్తుంది చదువు అన్న నీకు.
ఇంకేం సార్ ఇంకా ఇది ఇంకా నరక ఫ్రెండ్స్. మాకు పొద్దున్న లేచినప్పటి నుంచి 9 నుంచి సాయంత్రం 6 గంటల 9 నుంచి 7 గంటల వరకు తిరుగుతూనే ఉండాలి ఫ్రెండ్స్, తిరుగుతూనే ఉండాలి. ఈ గొర్రెలు ఒకసారి నిలబడు ఫ్రెండ్స్. ఏంది ఫ్రెండ్స్ మీరు చెప్పే కథలు? వీడియో తీసే అబ్బలే. చూడండి ఫ్రెండ్స్, ఈ గొర్రెలు ఒకరి పాదంటే ఎట్లా తీస్తారు ఫ్రెండ్స్ మీకు వీడియోలు? నువ్వు చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ పూజలు సొమ్ములు అయితేనే ఫ్రెండ్స్, పూజలు సొమ్ములు 4 సొమ్ములు 5 సొమ్ములు ఆడుతున్నాయి ఫ్రెండ్స్.
బా
ఏంది ఫ్రెండ్స్ మీరు కథ? మీరు బా యూట్యూబ్ తీసే అంత చిక్కులే ఫ్రెండ్స్ మాకు. ప్రవీణ్ అన్న వీడియోలు చేద్దామన్నా అంటాడు, నాకు వీడియోలు తీసే అబ్బలే. ఈ గొర్రెలు చూస్తే వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఏంది ఫ్రెండ్స్ మా కథలు చూడండి ఫ్రెండ్స్, మా కథ ఏమి చూడండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఏమి ఫ్రెండ్స్ అంత తలకాయ తింటారు మీరు? చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మళ్ళీ ఫ్రెండ్స్ బాబా.
లైక్ కొడితే మీరు నాకు వీడియోని తీసేకొస్తుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు మీరు లైక్ కొడితే ఇంకా చాలా ఉస్మాస్ వస్తుంది ఫ్రెండ్స్. నిజం ఫ్రెండ్స్. ఏంది ఫ్రెండ్స్ మీరు లైక్ కొడితే ఇంకా బాగా చేస్తా ఫ్రెండ్స్. ఏమంటే టైం చిక్కలేదు ఫ్రెండ్స్. ఇట్లా గొర్రెకాలు ఉన్నప్పటి నుంచి మన టైం చిక్కింటే ఫ్రెండ్స్ ఎంత కావాలి తీస్తాం ఫ్రెండ్స్. ఇలా టైం చిక్కగా ఏం చేస్తా చూడు ఫ్రెండ్స్. నువ్వు చెప్పు ఫ్రెండ్స్, నువ్వు లైక్ కొడితే ఎక్కువ ఇంకా దానికంటే ఇంకా ఎక్కువ చేస్తావు ఫ్రెండ్స్. ఏం ఫ్రెండ్స్ మీరు కథ ఏం ఫ్రెండ్స్? ఇప్పుడైతే మాకైతే తలకాయ తింటున్నారు మీరు ఫ్రెండ్స్ అందరూ. ఏంది ఫ్రెండ్స్ మీరు చెప్పేది? ఇంతవరకు ఒక వీడియో కూడా వైరల్ చేయలేదు. ఏంది ఫ్రెండ్స్ మీరు? సరే సరే, ఏం చేసాం మీ ఫ్రెండ్ మిమ్మల్ని? ఏంటికి లైక్ చేయరు ఫ్రెండ్స్ నన్ను? ఏంటికి లైక్ చేయరు? సన్నగా నేను పేరు కొట్టాను, మిడతల ప్రవీణ్ అన్నయ్య కొట్టు వస్తుంది. మిడతల ప్రవీణ్ అన్నయ్య కొట్టి వీడియో చూడండి ఫ్రెండ్స్. అందరికీ సబ్స్క్రైబ్, పక్కన బెల్ అంటారు, టాన్ టాన్ కొట్టి లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే బాయ్ ఫ్రెండ్స్.